Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్ళి పదకొండో భాగాన్ని వినేద్దాం. ఎలా చేసినా చేస్తున్నారు కదమ్మా, నేను వాళ్ళని ఏ విషయంలోనూ తప్పు పట్టలేను. అంశు వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత బంధువులందరూ మమ్మల్ని చూసి నవ్వుతుంటే రంగమ్మ వాళ్ళ ఆయన మాత్రం మీ అమ్మ నాన్న మీద ఉన్న గౌరవంతో మీకు తోడుగా ఉంటాం, నెలకు ఇంత అని మాకు ఇస్తే చాలు అన్నారు. అదిగో అప్పటి నుంచి అంటే దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు మాతోనే ఉంటున్నారు. నేను బిజినెస్లో పడి అంశుని సరిగ్గా చూసుకోలేకపోయేవాడిని. ఆ టైంలో వాళ్ళే తనని ప్రేమగా చూసుకున్నారు. అలా ఇంటి మీద కొంచెం పెత్తనం కూడా వచ్చింది వాళ్ళకి. అయినా నేను పట్టించుకోలేదు ఎప్పుడు. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్న సమయంలో కన్నా బాధలో తోడు ఉండే వాళ్ళని లైఫ్ లాంగ్ మర్చిపోకూడదు అనే మాటని నమ్ముతాను నేను అంటారు రాజశేఖర్ గారు. మామయ్య, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. అలాగే నాకు వాళ్ళంటే గౌరవం ఉంది. అలా అని ఇల్లుని ఎలా పడితే అలా పెట్టేసి వాళ్ళకి నచ్చినట్టు ఉండాలంటే అస్సలు కుదరదు. ఈ విషయంలో నేను మీ మాట అస్సలు వినను. పైగా నేను ఏం ఆలోచించానో తెలుసా? మీరు రోజు వాడే రూమ్లే ఇలా ఉన్నాయంటే ఇంకా వాడకుండా ఉండే రూమ్ల పరిస్థితి ఏంటో అని. వాళ్ళ గౌరవం వాళ్ళకి ఇస్తూనే పనులన్నీ చేయిస్తా. ఇందులో మీకు ఎలాంటి సంబంధం లేదు, ముందే చెప్తున్నాను అంటుంది ఇషాని. నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి, నీకు ఎలా నచ్చితే అలానే చెయ్యి. నేను కానీ అంశు కానీ తలదూర్చే సాహసమే చెయ్యము అంటారు రాజశేఖర్ గారు నవ్వుతూ. మీరు స్నానం చేసిరండి మామయ్య, నేను బ్రా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను అని ఇషాని కిందికి వచ్చి కిచెన్లోకి వెళ్ళింది. రాజశేఖర్ గారి కోసం ఓట్స్ ప్రిపేర్ చేసి దానితో పాటు ఎగ్స్ బాయిల్ చేస్తుంది. తన కోసం మెయిడ్స్ ప్రిపేర్ చేసిన అట్టు విత్ చట్నీ తీసుకుని మెయిడ్స్ని తినమని చెప్పి తను బయటికి వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది తను తెచ్చినవి. రాజశేఖర్ గారు రావడంతో ఆయనకి తినడానికి పెట్టి తను తిని మినిట్స్లో వస్తానని చెప్పి తన రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి వస్తుంది. రాజశేఖర్ గారితో ఆఫీస్కి వెళ్తూ లంచ్ ఏం చేయాలో మేట్స్కి చెప్పి డ్రైవర్ ద్వారా ఆఫీస్కి పంపమని చెప్పి వెళ్తుంది. కారులో కూర్చున్నాక ఇషాని వాళ్ళ ఇంటి దగ్గర తనని దింపి జాగ్రత్తగా ఆఫీస్కి రమ్మని ఆయన ఆఫీస్కి వెళ్తారు. లోపలికి వచ్చిన కూతురిని సంతోషంగా చూస్తూ, ఈషు రామ్మ, నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేశాను తిందువు అని అంటారు పద్మగారు. లేదమ్మా, ఆఫీస్కి వెళ్ళాలి, స్కూటీ కోసం వచ్చాను అని రూమ్లోకి వెళ్ళి కేసు తీసుకొని పద్మగారిని హగ్ చేసుకుని మిస్ అవుతున్నాను నిన్ను అని నాన్నకి చెప్పవమ్మా, స్కూటీ తీసుకెళ్ళాలి అని చెప్పి బాయ్ చెప్పి బయలుదేరుతుంది ఆఫీస్కి. ఆఫీస్కి వెళ్ళాక రిసెప్షన్లో తన గురించి చెప్పి చైర్మన్ ఛాంబర్కి వెళ్తుంది ఇషాని. తెల్లని మేని ఛాయ్తో ప్లెయిన్ శారీలో కాంట్రాస్ట్ బ్లౌజ్తో మెడలో తాళి, చిన్న చైన్తో ఒక చేతికి బ్యాంగిల్స్, ఇంకో చేతికి వాచ్ పెట్టుకుని సింపుల్గా ఉన్న ఇషానిని ఆఫీస్లో ఉండే జెంట్స్ అందరూ గుడ్లు అప్పగించి చూస్తుంటారు. ఎవరిని పట్టించుకోకుండా డైరెక్ట్గా చైర్మన్ రూమ్కి వెళ్ళి రాజశేఖర్ గారిని విష్ చేసి న్యూ జాయిన్గా అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని మేనేజర్కి ఇస్తుంది. ఆయన క్యాబిన్ చూపించి తను ఏ టీంలో వర్క్ చేయాలో చెప్పి ఆ టీం వాళ్ళని తనకి పరిచయం చేసి వెళ్తాడు. ఆ రోజు మొత్తం ప్రాజెక్ట్ గురించి తెలుసుకోవడంతో గడిపేస్తుంది. ఆఫ్టర్నూన్ లంచ్ ఇషాని క్యాంటీన్లో చేస్తే ఇంటి నుంచి వచ్చిన ఫుడ్ని రాజశేఖర్ గారు తింటారు. ఈవినింగ్ ఇషాని స్కూటీలో స్టార్ట్ అయితే రాజశేఖర్ గారు కారులో వెళ్తారు ఇంటికి.
అంధేరి, ముంబై, అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు. చీకటిగా ఉన్న ఒక ఏరియాలో తనకి కావలసిన మనిషి కోసం వెతుకుతుంటాడు శివాన్స్. ఆ ఏరియా ఊరికి కొంచెం దూరంగా ఉండి చీకటిగా ఉండి రౌడీలకి అడ్డంగా మారుతుంది. అక్కడున్న మినీ బార్లో అందరూ పీకల దాకా తాగి కింద పడి దొర్లుతుంటారు. వాళ్ళలో తనకి కావలసిన వాడిని వెతికి వాడు ఫుల్గా తాగి పడిపోయడం ఉండడంతో వాడిని శివాన్స్, ఆరవ్ ఇద్దరు చెరోవైపు పట్టుకుని లాక్కెళ్ళి కారులో బ్యాక్ సీట్లో పడేసి సిటీకి కొంచెం దూరంగా అటవీ ప్రాంతానికి తీసుకెళ్తారు.
వాడిని శివాన్స్, ఆరవ్ అలా తీసుకెళ్లడం ఆ బార్ ఓనర్ చూసినా అలాంటివి అక్కడ షరా మామూలు అవడంతో చూసి చూడనట్టు ఉంటాడు. ఒక చెట్టుకు వాడిని కట్టేసి చేతుల్ని కూడా కట్టేసి వాడి దగ్గర ఉన్న గన్ని ఫోన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని వాడికి మెలకువ వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటారు శివాన్స్, ఆరవ్. మార్నింగ్ వాడు మత్తుగా కళ్ళు తెరిచి చేతులతో మొహం రబ్ చేసుకోవడానికి ట్రై చేస్తాడు. చేతులు కదలకపోగా బాడీ కూడా కదలకపోయేసరికి తనని తాను చూసుకుని, రేయ్ ఎవర్రా నన్ను ఇలా కట్టేసింది, ధైర్యం ఉంటే నా ముందుకు రండి, చంపేస్తాను అని హిందీలో వాగుతూ ఉంటాడు. అరే సాలే, కట్టేసింది మేమే బే, నేరుగా మాత్రమే చూడకుండా పక్కకి చూడకుండా చూడడం కూడా నేర్చుకో అని లాగిపెట్టి మొహం మీద కొడతాడు శివాన్స్. పొద్దు పొద్దున్నే అంత గట్టిగా దెబ్బ తినడంతో ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంటే దెబ్బకి మత్తు మొత్తం వదులుతుంది వాడికి. ఎవరు మీరు, ఏం కావాలి అని అడుగుతాడు. చుట్టూ అడవి ప్రాంతాన్ని అలాగే శివాన్స్ మొహంలో కనిపిస్తున్న రౌద్రానికి లోపల భయం వేస్తున్న పైకి ధైర్యంగా ఉంటూ తన ఫోన్ తీసుకుని ముందు ఈ రో ముందు రోజు చంపిన వాడి ఫోటో చూపించి, వీడికి డబ్బులు ఇచ్చింది నువ్వే అని తెలుసు, కానీ నీకు ఆ పని చేయమని చెప్పింది ఎవరు అని అడుగుతాడు శివాన్స్. ఆ ఫోటో చూడగానే అతనికి విషయం అర్థమై భయం స్టార్ట్ అవుతుంది. గత కొన్ని నెలలుగా తను డబ్బులు పంపి పంపిమని అప్పగించిన మనుషులందరూ చావటం వింటున్నా అతను ఇప్పుడు డైరెక్ట్గా తన దగ్గరే వచ్చేసరికి భయంతో చెమటలు కార్చుకుంటాడు. అడుగుతుంది నిన్నే, సమాధానం చెప్పు, ఎవరు చేయమన్నారు ఇదంతా అని కడుపులో గాలితో గట్టిగా కిక్కిస్తాడు శివాన్స్. కడుపులో పేగులన్నీ మెలిపెట్టినట్టయి నొప్పికి విలవల్లాడుతాడతను. చెప్తావా చస్తావా అని గన్ని తలకి ఏం చేసి కోపంగా అడుగుతాడు శివాన్స్. చెప్పినా కూడా తను బ్రతికి ఉంటాను అని నమ్మకం లేకపోయేసరికి మీరు నన్ను ప్రాణాలతో వదిలిపెడతారని మాట ఇస్తే నేను చెప్తాను, లేదంటే చెప్పను, మీరు నన్ను చంపినా సరే అంటాడు అతను. అసలు నువ్వేమనుకుంటున్నావురా నా గురించి? నువ్విచ్చే ఇన్ఫర్మేషన్ వల్ల మాత్రమే నేను వాడిని చేరుకుంటాను అనా? నువ్వు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా చావడం గ్యారంటీ, బట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే కొంచెం స్మూత్గా చంపుతా, లేదంటే చావే నిన్ను చూసి భయపడేలా చంపుతా. చాయిస్ is yours Rahim అంటాడు శివాన్స్. రహీం లోకల్ గుండానే అయినా తనెప్పుడు డైరెక్ట్గా పనిలోకి దిగడు. ఎక్కడైతే పని జరగాలో ఆయా ఊర్లోని లోకల్ రౌడీలతో డీల్ సెట్ చేసుకుని కిడ్నాప్స్ చేయించడం, మర్డర్స్ అండ్ బ్లాక్మెయిల్ చేయించడం చేస్తాడు. రాత్రి ఆ బార్ దగ్గరికి కూడా పని ఉండి వచ్చి తాగుడికి బానిస అవ్వడం వల్ల ఈజీగా దొరికేశాడు.
అరగంట పాటు వాడు నోరు విప్పుతాడేమో అని వెయిట్ చేసిన శివాన్స్కి రహీం సైలెంట్గా ఉండడంతో కార్ ట్రక్ ఓపెన్ చేసి కట్టర్ తీసుకొని రహీం కాలి బొటనవేలు గోరుని లాగేస్తాడు బలంగా. ఒక్కసారిగా ప్రాణం పోతున్నట్టు అనిపించేసరికి గట్టిగా అరుస్తూ చేతులు కడపడానికి వీలులేక వేలు మండుతుంటే నొప్పికి విలవిల్లాడుతాడు. వివేక్ ఇన్ఫర్మేషన్ ముంబైలో ఉండడంతో అతనికి చెప్పి కార్ అలాగే వీళ్ళకి ఏం వస్తువులు కావాలో చెప్పి అన్నీ అరేంజ్ చేయమని చెప్పి ఉండడంతో శివాన్స్ ఆరవ్ బయటికి వచ్చాక వీళ్ళ పక్క నుంచి వెళ్తూ కార్ కీస్ కింద వేసి జీరో నైన్ ఫైవ్ ఫోర్ అని కార్ నెంబర్ చెప్పేసి వీళ్ళకి తనకు ఎటువంటి సంబంధం లేనట్టు ముందుకు సాగిపోతాడు అతను. టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ మళ్ళీ ఇంకో వేలి గోరుని లాగేస్తాడు. అలా గ్యాప్ ఇవ్వకుండా వరుసగా అన్ని గోర్లు పీకేస్తాడు శివాన్స్. గోర్లు పీకేసిన తర్వాత ఆ వేళ్ళ మీద కారం చల్లుతాడు ఆరవ్. వాడికి ఏం జరుగుతుందో అర్థమవుతున్నా నొప్పికి మాట్లాడలేక కన్నీళ్లు కారిపోతుంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ప్లీజ్ ఆపేయండి, ఇలా చేయకండి వేడుకుంటాడు రహీం. నువ్వు ఏం చేస్తావో తెలిస్తే కానీ వీడు నోరు విప్పలేదు బావా అని నవ్వుతూ అంటాడు ఆరవ్. చెప్పరా ఏం చెప్తావో, కానీ ఒకటి రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే నీకు ఈసారి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వను, ప్రాణం పోయేంత వరకు టార్చర్ చూపిస్తా అని వార్నింగ్ ఇస్తాడు శివాన్స్. నా దగ్గరికి సంవత్సరం ముందు బెంగళూరు నుంచి ఒక అతను తనతో పాటు ఇంకో అమ్మాయి వచ్చారు. ఒక అమ్మాయి వీడియో నాకు చూపించి ఆ వీడియోతో నిన్ను బ్లాక్మెయిల్ చేయాలని, కానీ ఎవరు చేస్తున్నారో ఎక్కడి నుంచి చేస్తున్నారో తెలియక నీకు పిచ్చి పట్టేలా చేయమని చెప్పింది. అడిగినంత డబ్బు ఇచ్చింది. నేను కాసేపు ఆలోచించి ఇందులో రిస్క్ అయితే ఉంటుంది కదా, మనము ఎంత బ్లాక్మెయిల్ చేసినా ఫోన్ నెంబర్స్ ద్వారా లొకేషన్ గుర్తుపట్టి వచ్చే ఛాన్స్ ఉంది కదా అన్నాను. నేను చెప్పినట్టు చేస్తే మీరు అస్సలు దొరకరు అని ఒక్కో ఊరిలో ఉండే ఒక్కో లోకల్ రౌడీతో డీల్ సెట్ చేసుకో, వాడిని ప్రైవేట్ నెంబర్ ఒకటి తీసుకోమని, ఈ వీడియో నువ్వు ఒక్కొక్కడికి ఒక్కో నెంబర్తో సెండ్ చేయి, వాడిని బ్లాక్మెయిల్ చేయమను, ఒక్కసారి ఫోన్ వాడగానే ఆ సిమ్ పీకేసి వేరేది వేసుకోమని అని చెప్పింది. తన ఐడియా నచ్చేసరికి నేను అదే ఫాలో అయ్యా అని చెప్పడం ముగిస్తాడు రహీం. నీ దగ్గరికి వచ్చిన అతను ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు శివాన్స్ ఎవరై ఉంటారా అని ఆలోచిస్తూ. నా ఫోన్ ఇస్తే వాళ్ళని చూపిస్తా మీకు అంటాడు రహీం. వాడి ఫింగర్ ప్రింట్తో ఓపెన్ చేసి ఫోన్ రహీం ముందు పెట్టి వాడు చెప్పిన ఫోల్డర్ ఓపెన్ చేసి అందులో ఉన్న వాళ్ళని చూస్తారు. వాళ్ళని చూడగానే ఆరవ్ శివాన్స్ ఇద్దరు షాక్ అవుతారు, వీళ్ళ అని. ఆ తర్వాత సెట్టింగ్స్లో వాడి ఫింగర్ ప్రింట్స్ పీకేసి సిమ్ తీసి అక్కడే పడేసి ఫోన్ జోబులో వేసుకుంటాడు శివాన్స్. సార్ ప్లీజ్ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను అని వేడుకుంటాడు రహీం. నువ్వే చెప్పావు కదరా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇవ్వకున్నా చంపేస్తామని, సో హ్యాపీ జర్నీ రహీం అని వాడి గన్తోనే వాడి తలకి ఎయిమ్ చేసి కాలుస్తాడు శివాన్స్. అప్పటి వరకు చెట్టు చాటున ఉన్న వివేక్ ఇన్ఫార్మర్ అప్పుడు బయటికి వచ్చి, సార్ కారులో ఉన్న సామాన్లన్నీ తీసేసి ఇక్కడే పడేసి కార్ని ఊరి ఎంట్రన్స్లో ఒక పక్కన పార్క్ చేసి వెళ్ళిపోండి, ఇక్కడ మొత్తం నేను క్లియర్ చేస్తాను అంటాడు అతను.
Thank you for your help mister, నిన్ను మళ్ళీ కలుస్తాను నేను మంచి గిఫ్ట్తో అని అతన్ని హగ్ చేసుకుంటాడు శివాన్స్. ఇది నా డ్యూటీ సార్, వివేక్ సార్ నేను పోలీస్ అవ్వడానికి హెల్ప్ చేస్తున్నారు, అందుకు బదులుగా నేను చిన్న చిన్న హెల్ప్ చేస్తున్నాను. ఈసారి మిమ్మల్ని కలిసే సిచ్యువేషన్లో నేను ఒక పోలీస్గా కలుస్తా మిమ్మల్ని అంటాడు అతను. ఆ తర్వాత అతను చెప్పినట్టే చేసి అటుగా వెళ్తున్న కార్ని లిఫ్ట్ అడిగి సిటీలోకి ఎంటర్ అవుతారు. అప్పటికే చాలా చికాగ్గా ఉండేసరికి హోటల్ బుక్ చేసుకుని తను వెంట ఉన్న బ్యాగ్లో నుంచి బట్టలు తీసుకుని ఫ్రెష్ అయ్యి రిలాక్స్గా కూర్చుంటారు ఇద్దరు. రిసెప్షన్కి కాల్ చేసి కాఫీ టిఫిన్స్ తెప్పించుకుని తిని రిలాక్స్ అవుతారు ఇద్దరు. బావా, ఇషానికి ఈ విషయం చెప్తావా? ఏమని చెప్పాలిరా? ఆఫీస్కి సంబంధించిందో హెల్త్కి సంబంధించింది అయితే చెప్పొచ్చు, బట్ ఈ విషయాన్ని ఎలా చెప్పాలి నేను? ఒక్కసారి వీళ్ళిద్దరూ ఎక్కడున్నారో నాకు తెలియాలి, నరకం చూపిస్తా ఇద్దరికి అని కోపంగా అంటాడు శివాన్స్. సాల్వ్ అయ్యాక కూడా చెప్పవా ఇషానికి అని అడుగుతాడు ఆరవ్. తన దాకా వాళ్ళు వెళ్లకుండా ఈలోపే వాళ్ళు నాకు దొరికారా దొరికారు అంటే ఎప్పటికీ చెప్పను అంటాడు శివాన్స్. ఆ తర్వాత చాలాసేపు ఆలోచనలో మునుగుతాడు శివాన్స్. ఇప్పుడేం ప్లాన్ చేస్తున్నావు బావా అని సైలెంట్గా ఉన్న శివాన్స్ కదుపుతాడు ఆరవ్. ప్లాన్ కాదురా, అసలు తను ఇషానీని ఎందుకు టార్గెట్ చేసింది, ఇంకా తనతో వచ్చిన అతన్ని నేను ఎక్కడో చూశానురా అని కాసేపు కళ్ళు మూసుకొని సంజీవ్ పిల్లై పిఏ అతను అంటాడు శివాన్స్. వాట్, అతనా? Pillai ex textiles fashion chairman పిఏనా? అతనికి ఆ అమ్మాయికి ఏంటి సంబంధం అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు ఆరవ్. అదే మనం తెలుసుకోవాలి, ఎక్కడో లింక్ సెట్ అవ్వలేదే, మనకి సమాధానం దొరకాలి అంటే బెంగళూరు వెళ్ళాలి అని ఫోన్ తీసుకుని అవైలబుల్లో ఉన్న ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుని వన్ అవర్ తర్వాత ఫ్లైట్ ఉండడంతో రూమ్ వెకేట్ చేసి ఎయిర్పోర్ట్ బాట పడతారు శివాన్స్ ఆరవ్. ఈవినింగ్ ఇషాని ఇంటికి వచ్చేసరికి హాల్లో రాజశేఖర్ గారితో మాట్లాడుతూ కనిపిస్తుంది నవ్య. నవ్య అని ఇషాని పిలవగానే తల తిప్పి ఇషానిని చూసి తన దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటుంది నవ్య. ఇషాని కూడా హగ్ చేసుకుని రా కూర్చో అని కౌచులో కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుంటుంది. ఎలా ఉన్నావు నవ్య? ఆంటీ అంకుల్ ఎలా ఉన్నారు? రవి ఎలా ఉన్నాడు? పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు ఇద్దరు అని వరుస పెట్టి క్వశ్చన్స్ అడుగుతుంది ఇషాని. అబ్బా ఆగవే బాబు, కాసేపు కొంచెం గ్యాప్ ఇచ్చి అడుగు, అన్నీ చెప్తా అంటుంది నవ్య. వాళ్ళిద్దరికీ స్పేస్ ఇస్తూ రాజశేఖర్ గారు లేచేసరికి అప్పటికి ఆయన గమనించిన ఇషాని తల మీద కొట్టుకుని, మామయ్య తను నా నవ్య, తను నవ్య నా ఫ్రెండ్ అని చెప్తుంది. హలో, నీకన్నా అరగంట ముందు నుంచి నేను అంకుల్ మాట్లాడుకుంటూ ఉన్నాం, సో మాకు పరిచయాలు అవసరం లేదు అంటుంది నవ్య. అబ్బో అని నవ్య వైపు ఒక లుక్ ఇచ్చి రాజశేఖర్ గారి వైపు చూసి, మామయ్య ఫ్రూట్స్ తీసుకొస్తా ఆగండి అంటుంది ఇషాని. ఇప్పుడేం వద్దమ్మా, కొంచెం వర్క్ ఉంది ఎనిమిది వరకు, ఆ తర్వాత నేనే వస్తా కిందికి అంటారు రాజశేఖర్ గారు. సరే పద మా రూమ్కి వెళ్దాం అని నవ్యని తీసుకొని రూమ్కి వచ్చి తను డ్రెస్ చేంజ్ చేసుకుని నవ్యతో మాటల్లో పడుతుంది. మీ వెడ్డింగ్ ఫిక్స్ పిక్స్ వచ్చాయా, నాకు చూపించవే చూస్తాను.
పెళ్ళెటూ చూడలేకపోయాను, కనీసం ఫొటోస్లో అన్నా చూస్తా అంటుంది ఇషాని. ఆల్బమ్ లేదు, బట్ ల్యాప్టాప్లో ఉన్నాయని చెప్పారు శివాన్స్ గారు. వన్ మినిట్ ఆగు, బెడ్ మీదే సెట్ చేసుకుని ఇద్దరం చూద్దాం అని చెప్పి ల్యాప్టాప్ తెచ్చి ఓపెన్ చేస్తుంది. ముందు రోజు టైప్ చేసిన పాస్వర్డ్ టైప్ చేస్తుంది. బట్ రాంగ్ పాస్వర్డ్ అని చూపించేసరికి అదేంటి నిన్నే ఇదే కదా టైప్ చేసింది నేను అని ఇంకో రెండు పాస్వర్డ్ టైప్ చేస్తుంది. అయినా కూడా ఓపెన్ అవ్వకపోయేసరికి కాసేపు ఆలోచించి ఇంకో నెంబర్ టైప్ చేస్తుంది. ఈసారి ఓపెన్ అయిన ల్యాప్టాప్ వంక చూస్తూ నవ్వుతూ చూస్తుంది ఇషాని. ల్యాప్టాప్కి పాస్వర్డ్ మార్చేటప్పుడు ఆ కంగారులో ఇషాని డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన నెంబర్ని ఎరేజ్ చేసేసి తమ వెడ్డింగ్ డేట్ని పాస్వర్డ్గా పెడతాడు శివాన్స్. ఇషాని నవ్వుకి అర్థం తెలియక ఏమైంది, ఎందుకు ల్యాప్టాప్ వంక చూసి నవ్వుతున్నావు అంటుంది నవ్య. నథింగ్ అని ఫైల్స్లోకి వెళ్ళి అవర్ వెడ్డింగ్ పిక్స్ అన్న ఫోల్డర్స్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు ఒక్కో ఫోటోని. అలా హాఫ్ అన్ అవర్ చూశాక ఇషా నీకు నచ్చే ఈ పెళ్లి చేసుకున్నావా అని అడుగుతుంది నవ్య. అదేంటి అలాంటి క్వశ్చన్ అడిగావు అని వింతగా మొహం పెట్టుకుని అడుగుతుంది ఇషాని. పెళ్లి ఫొటోస్ అన్నింటిలోనూ మొహం ముడుచుకొని ఉన్నావు, హ్యాపీనెస్ కనిపించలేదే నీ మొహంలో, అందుకని అడుగుతున్నా అంటుంది నవ్య. అలా ఏం లేదు, హ్యాపీగానే పెళ్లి చేసుకున్నాను. కానీ పెళ్ళి అయ్యాక అమ్మా నాన్నలకి దూరంగా ఉంటా కదా, ఆ టైంలో అది గుర్తొచ్చే అలా డల్గా ఉన్నా అని అందమైన అబద్ధం చెప్తుంది ఇషాని. ఇషానికి తన పేరెంట్స్ అంటే ఎంత ఇష్టమో తెలిసిన నవ్య అదే రీజన్ అనుకొని సైలెంట్ అవుతుంది. అవును నవ్య, నీ పెళ్ళి ఎప్పుడు? ఏమైనా మాట్లాడుకున్నారా పెళ్లి గురించి? ఇప్పుడు వైజాగ్ వచ్చింది, అందుకే రవి కూడా వచ్చున్నాడు. రేపు రవి వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వస్తున్నారు ముహూర్తం గురించి మాట్లాడడానికి అంటుంది నవ్య. హో, మా నవ్య తొందరలో పెళ్లి కూతురు అవుతుంది, అయితే ఇందుకేనా నన్ను కలవాలి అన్నావు అంటుంది నవ్వుతూ. రేపు నువ్వు ఉండవే నాతో, రవి పేరెంట్స్ని నేను కలిసింది టూ టైమ్స్నే, ఎందుకో కొంచెం నర్వస్గా ఉంది, నువ్వు నాతో ఉంటే తోడుంటావు కదా అందుకని అంటుంది నవ్య. నువ్వు ఇంత ఇదిగా చెప్పాలా, రేపు నేను తప్పకుండా వస్తా అని. అవును, సిరి గురించి ఏమైనా తెలిసిందా, ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది అని ఏమన్నా ఏమన్నా అంటుంది ఇషాని. హా, ఆ విషయం చెప్దామనుకున్నా కానీ మర్చిపోయా. ఇవాళ కూడా వెళ్ళా వాళ్ళ ఇంటికి. అక్కడ ఎప్పటిలా తాళం వేసుండేసరికి పక్కింటి వాళ్ళని అడిగితే తనకి చెన్నైలో జాబ్ వచ్చేసరికి ఒక్కటే కూతురు కదా అని వాళ్ళ పేరెంట్స్ కూడా తోడుగా వెళ్ళారని చెప్పింది అని తనకి తెలిసింది చెప్తుంది నవ్య. తనకు కూడా మనతోనే ఉంటే బాగుండేది అంటుంది ఇషాని. ఇంతలో నవ్య ఫోన్ మోగేసరికి చూసుకుని చూసి అమ్మ కాల్ చేస్తుంది ఇషు, చాలా టైం అయింది, నేను వచ్చి బయలుదేరుతా ఇంకా అంటుంది నవ్య. ఆగవే, ఇప్పటి వరకు ఉన్నావు, ఒకేసారి తినేసి వెళ్ళు అంటుంది ఇషాని. ఇప్పుడొద్దు, ఇంకోసారి వచ్చినప్పుడు తింటాను అంటుంది. నవ్యతో పాటు కిందికి వచ్చి డ్రైవర్కి తనని ఇంటి దగ్గర దింపమని చెప్పేసి లోపలికి వస్తుంది ఇషాని. అప్పటికే తొమ్మిది అవు అవుతుండడంతో ఇంకా రాజశేఖర్ గారు తినకపోవడం గుర్తుకు వచ్చి తిననని తనే తిట్టుకుని ఆయన్ని పిలిచి తిన్నాక ట్యాబ్లెట్స్ ఇచ్చి ఆ తర్వాత తను తినేసి బెడ్రూమ్కి వెళ్తుంది. బెడ్ మీద క్లోజ్ చేయకుండా ఉన్న ల్యాప్టాప్ను చూసి తల మీద తల
తల కొట్టుకుని నీకు ఈ మధ్య మతిమరుపు చాలా ఎక్కువైంది అని తనని తనే తిట్టుకుంటూ ఉంటుంది ఈశాని. ల్యాప్టాప్ చేతిలోకి తీసుకుని నిద్ర రాకపోవడంతో ఓపెన్ చేసి ఒక్కో ఫోల్డర్ని చూస్తూ ఉంటుంది. ఒక ఫోల్డర్కి సపరేట్గా లాక్ ఉండడంతో దాన్ని ఓపెన్ ఓపెన్ సేమ్ పాస్వర్డ్తో ఓపెన్ చేస్తుంది. అక్కడ కనిపించిన వీడియోని ఓపెన్ చేసి అది ప్లే అయ్యేసరికి అందులో ఉన్నది షాక్ అయి చూ చూస్తూ ఉంటుంది ఈశాని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.